మిషన్లో వాషింగ్ మిషన్లో బట్టలు ఎలా వేయాలో చూపిస్తాను ఈరోజు నేను. ప్రస్తుతానికి అయితే నేను ముందర బట్టలు వేసాను అనమాట. నేను డిటర్జెంట్ కూడా వేసేసాను. ఇక్కడ వచ్చేసరికి ఇగో కనపడుతుంది కదా, ఇక్కడ డిటర్జెంట్ వేయాలన్నమాట. లిక్విడ్ వచ్చి ముందర వేసేసాను. ఇగో ఈ లిక్విడ్ వచ్చేసి ఫస్ట్ ఇంజిన్ దగ్గర వేయాలి. ఇది వచ్చేసరికి స్మెల్ కోసం అనమాట. ఇది లోపల కనిపిస్తుంది కదా, ఇగో దానికి సింబల్ కూడా కనిపిస్తుంది చూసారా, స్మెల్ కోసం అక్కడ వేయాలి. ముందర వేసేసాను. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి, థర్డ్ వన్ వచ్చేసరికి సర్ఫ్ అనమాట. ప్యాక్ చేశాను ఆల్రెడీ సర్ఫ్. ఇగో ఇక్కడ అనమాట. దీన్ని ఓపెన్ చేస్తే సర్ఫ్ ఓపెన్ అయితే సర్ఫ్ వేసేది. దీన్ని సర్ఫ్ వేసుకుని మళ్ళీ ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే అయిపోయింది. ఇది వచ్చేసరికి ఎవ్రీ వాషింగ్ ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది బయటకు వచ్చేస్తుంది, ఇట్లా తీసుకోవచ్చు, మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి స్విచ్ చేశాను. ఇప్పుడు మనం వాషింగ్ టైం కూడా మనం మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో పవర్ ఆన్ చేశాను, స్టాండర్డ్లో ఉంది. 45 మినిట్స్ పట్టిద్ది అనమాట. ఇక్కడ మనకు ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి చూడండి. ఇదిగో ప్రోగ్రామ్ 1 అంటే స్టాండర్డ్, 2 అంటే ఎక్స్ప్రెస్ వాష్. దీంట్లో వచ్చేసరికి 20 మినిట్స్ పట్టిద్ది అనమాట. మనం ఏదైనా క్లిక్ చేసుకొని అప్పుడు మనం దాన్ని మళ్ళీ ఇక్కడ ప్లే కొడితే వచ్చింది అనమాట. నేను ఈరోజు యాక్చువల్గా నేను ఎప్పుడు 20 మినిట్స్ పెడతాను, ఈరోజు వాటర్ వస్తుంది కాబట్టి 1లో పెడతాను. స్టాండర్డ్లోనే 1లో పెట్టేశాను 45 మినిట్స్. ఇంక ఇక్కడ నొక్కాను అనమాట. కాకపోతే నేను నొక్కగానే లోపల అయితే రొటేట్ చేస్తుంది. చెక్ చేసుకున్న తర్వాత వాటర్ కనెక్షన్ నుంచి వాటర్ వచ్చాయన్నమాట. ఇంతే, ఎవరైనా వేసుకోవచ్చు. ఇది fully automatic machine వచ్చేసరికి ఆపరేటింగ్ సిస్టమ్ అనమాట.